హిందువులను చీల్చి బలహీనపరిచితే, హిందుత్వాన్ని కూల్చితే కాంగ్రెస్కు పవర్ తిరిగి వస్తుంది అనుకుంటున్నారు. ఇది డీప్ స్టేట్ కుట్ర కూడా. హర్షకుమార్ ఆ పెద్ద రాజకీయ యుద్ధంలో ఒక బలమైన గుడ్డి పావు లాంటి వాడు. ఆ విషయం మనం గమనించాలి. హర్షకుమార్ చేసిన రెండు చర్యలు యాదృచ్ఛికమేం కాదు, అవి కేవలం రాజకీయ లక్ష్యంతోనే ప్రతి విషయాన్ని గెలకడం మాత్రమే. తనని ప్రజలు ఎక్కడ మర్చిపోతారమో అని ప్రతి దాంట్లో వేలు పెడతా ఉంటాడు. టీటీడీ గుళ్ళు కట్టడాన్ని వివక్ష అంటూ కంప్లైంట్ చేయడం వెనకాల పెద్ద కుట్ర దాగున్నది. నిజానికి హిందూ టెంపుల్స్ హిందూ ట్రస్టుల నుండి వచ్చే డబ్బుతో కడితే అది న్యాయం. ఇది భారత రాజ్యాంగం ప్రకారంగా చూసుకున్నా కూడా సంప్రదాయం, సాంస్కృతిక హక్కు. కానీ దీనినే వివక్ష అంటూ రాజకీయ కేసు పెట్టడం అంటే హిందూ విశ్వాసాల మీద దాడి చేసే ప్రయత్నమే కదా, హిందూ దేవాలయాల స్వతంత్రతను తగ్గించే ప్రయత్నం చేయడమే కదా, హిందూ సంస్థలు సైలెంట్ అవ్వాలని ఒత్తిడి చేసుడే కదా. ఇక్కడ హర్షకుమార్ మెసేజ్ చాలా స్పష్టంగా ఉన్నది, మనమే అర్థం చేసుకోవాలి. హిందూ మత సంస్థలు తమ పనులు చేసుకోవడానికి కూడా నేరం అని చెప్పకనే చెప్పుకొస్తా ఉన్నాడు. ఇది చట్టపరమైన పోరాటం కాదు, ఇది మతపరమైన మానసిక ఒత్తిడిని తీసుకొని వచ్చుడు. అట్లనే రాజమౌళి దేవుణ్ణి నమ్మడు అన్నప్పుడు వెంటనే సపోర్ట్ చేసే ఉద్దేశం కూడా కుట్రలో భాగం మాత్రమే. కానీ ఇక్కడ ఒక ప్రశ్న ఏంటిదంటే, హర్షకుమార్ ఎందుకు దానిని జాతీయ స్థాయి వివాదం టైపులో పెంచి అధికారిక లేఖ రాసిండు రాజమౌళి కోసం? ఎందుకంటే దేవుడు లేడు అనే మాట పాపులర్ అయితే ఉన్నాడనే భావన బలహీనమవుతుంది. ఆ భావన ఎప్పుడైతే బలహీనమవుతుందో హిందుత్వం బలహీనపడుతుంది. ఇదే అసలైన రాజకీయ వ్యూహం. కాంగ్రెస్ లీడర్లు ఇక్కడ ఒక్క సిగ్నల్ పంపుతున్నారు జనాలకి, దేవుణ్ణి నమ్మకపోవడం మోడర్న్ స్టైల్, దేవుణ్ణి నమ్మడం బ్యాక్వర్డ్ అంటూ. దీంతో హిందూ విశ్వాసాలను అవమానించడం అనేది ప్రోగ్రెసివ్ అని చూపించే ప్రయత్నం చేస్తున్నారు.